వెంకటేశ్వర స్వామి భక్త మండలి సహకారంతో నలభై ఐదు మంది పారిశుద్ధ్య కార్మికులకు దుస్తులు పంపిణీ. నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం పలుకూరు గ్రామంలో జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి భక్త మండలి సహకారంతో పలుకూరు గ్రామ పంచాయతీ నందు పనిచేసే నలభై ఐదు మంది పారిశుద్ధ్య కార్మికులకు దుస్తులు పంపిణీ చేశారు. జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జేఎస్ఎస్ బ్రహ్మాండచారి మాట్లాడుతూ ప్రజారోగ్యం కోసం పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్న కృషి చాలా అద్భుతమని, అందుకే పారిశుద్ధ్య కార్మికులే ఆరోగ్య ప్రదాతలు అని బ్రహ్మాండచారి అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన బనగానపల్లె ఎండిఓ రాధిక మాట్లాడుతూ ప్రభుత్వం సేవా కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తుందని అన్నారు. డిప్యూటీ ఎండిఓ బాలాంజనేయులు మాట్లాడుతూ పారిశుద్ధ్య కార్మికులకు దుస్తులు అందించిన వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఎండిఓ రాధిక, డిప్యూటీ ఎండిఓ బాలాంజనేయులు, గ్రామ సర్పంచి సుమలత, గ్రామ బీసీ తెదేపా నాయకుడు వల్లపు శంకర్ జాన్ బ్రహ్మానందచారిని ఘనంగా సన్మానించారు. బ్రహ్మానందచారి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ స్ఫూర్తితో అనేక సేవా కార్యక్రమాలు చేస్తానని ఆయన అన్నారు.
పేరు పేరున కృతజ్ఞత వందనాలు తెలియజేస్తున్న మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి. వాస్తవంగా ఈరోజు కార్యక్రమం ఏమంటే, వాస్తవంగా శ్రీ వెంకటేశ్వర స్వామి భక్త మండలి వారు పారిశుద్ధ్య కార్మికులకు ఒక నలభై ఐదు మందికి దుస్తులు పంపించేయాలనే కార్యక్రమాన్ని మా ద్వారా వాళ్ళు చేపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అనుమతి ఇచ్చిన బాలాంజనేయులు సార్ గారికి, ఎంపీడీఓ మేడం గారికి, ఇక్కడికి వచ్చిన అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, వాస్తవంగా వచ్చేసి మనకు కరోనా సమయంలోనే వాళ్ళు చేసే కృషి పారిశ్రామిక పారిశ్రామిక అభివృద్ధి కార్య కార్యక్రమాలు అయితేమి, అనేక కార్యక్రమాల్లో వాళ్ళు చేసే కృషి, మనకు డాక్టర్లు చేసే కృషి అయితేమి, నర్సులు చేసే కృషి అయితేమి అప్పుడే తెలిసి వచ్చింది. గాంధీ మహాత్ముడు ఒక మాట అంటాడు, ఏ ఏమంటాడంటే, దేశానికి నువ్వు ఏమన్నా సేవ చేయాలంటే ముందు నీ పని నువ్వు చేసుకో అని చెప్తాడు. అలా ఆ ఉద్దేశాన్ని అనుసరించి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సొంత పనులు చేసుకోవాలని చెప్పి బ్రహ్మానందచారి కోరుతూ, వాస్తవంగా ఈ ఈ గ్రామ పంచాయతీలో పనిచేసే చీపర్స్ను కానీ, ఈ ఇలాంటి వెట్టి చాకరీ చేసే కార్మికులను కానీ గాంధీ మహాత్ముడు బాగా అభిమానించేవాడు. ఎందువలన నేనంటే, వాస్తవంగా వచ్చేసి దుర్గంధ వాసన వస్తుంటుంది, అక్కడ మనం తిరగాలన్నా కానీ చాలా కష్టపడతాము. అటువంటి వాసనను కూడా వాళ్ళ వాళ్ళు లెక్క చేయకుండా అది ప్రజల ఆరోగ్యం కోసం క్లీన్ చేయడం చాలా గొప్ప విషయం. వాస్తవంగా అన్నిటికంటే మనము దాదాపుగా ఈ దోమకాటు వల్ల దాదాపు అనేక మంది లక్షలాది మంది మరణిస్తున్నారు. అలాంటి మరణాలు జరగకుండా ఈ ఈ సిబ్బంది చేసే కృషి చాలా అద్భుతం. దానికోసమే మా సంస్థ ద్వారా ఈ వెంకటేశ్వర స్వామి భక్త మండలి సహకారంతో నలభై ఐదు మందికి దుస్తుల పంపిణీ కార్యక్రమం ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈ సందర్భంగా నాకు అనుమతి ఇచ్చిన వారికి అందరికీ, మీకు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞతా వందనాలతో.
సారమ్మ ఇచ్చినారా? రంగస్వామి.
సారమ్మ సారమ్మకి ఈమెకేయరమ్మా.
సారమ్మకి ఇవ్వండి అమ్మ.
అడ్డం నిలబడతారు. నువ్వు పక్క జరుగు.
రంగస్వామి.
ఇక్కడ ఇక్కడ.
అంటే ఒకరు పిలిస్తే నలుగురు వచ్చున్నారు.
సుబ్రహ్మణ్యం.
అటుమా.
సుబ్రహ్మణ్యం అయిపోయినాడా? సోమశేఖర్.
సోమశేఖర్ సోమశేఖర్.
సోమశేఖర్ డ్రైవర్. డి హుసేని.
ఓకే.
చిన్న రంగస్వామి. జి చిన్న రంగస్వామి.
ఉండు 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 ఉండు, పక్కకుండు. రైట్, ఇక్కడ చూడు. రైట్.
కె చిన్న లక్ష్మయ్య. సంజీవరెడ్డి గారు రాలేదా? వి జయకృష్ణ.
శ్రీకృష్ణ టీకి పోయినాడు, టీకి పోయినాడు.